వీకోట ఘటనపై సంయమనం పాటించాలని చిత్తూరు జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు విజ్ఞప్తి చేశారు. చిత్తూరు ఎస్పీ మణికంఠ చందోలు మాట్లాడుతూ క్రికెట్ ఆడుతూ ఇరు వర్గాలు ఘర్షణ పడి వీకోట పట్టణంలో లా అండ్ ఆర్డర్ సమస్య తలెత్తింది. ఎవరైతే ఘటనకు కారణమైన వ్యక్తులు ఉన్నారో వారిపై చట్టపరమైన చర్యలు ఉంటాయన్నారు. వాట్సాప్, ఫేస్బుక్ గ్రూపుల్లో అనవసరంగా అనుచితమైన పోస్టులు పెట్టుకుని లా అండ్ ఆర్డర్ ఇష్యూ తీసుకురావద్దన్నారు. నష్టపోయిన వారికి ఖచ్చితంగా ఆర్డీఓ మరియు ఎంఆర్ఓ అధికారులకు చెప్పి న్యాయం చేస్తామని, వీకోట పట్టణంలో ప్రజలెవరూ గుంపులు గుంపులుగా తిరగవద్దని హెచ్చరించారు. జిల్లా కలెక్టర్తో పరిస్థితిని సమీక్షిస్తూ ఇరు వర్గాలను పిలిపించి మాట్లాడతామన్నారు.
ఒక చిన్న క్రికెట్ ఆడుకునే విషయంలో దాన్ని బాల్ తగిలేసి ఇంత పెద్ద ఇష్యూ అవ్వడం జరిగింది. సో మేము అందరినీ కోరుకునేది ఒకటే, అందరూ సంయమనం పాటించండి. నిన్న సాయంత్రమే నేను కలెక్టర్ గారు వచ్చి ఇరు వర్గాలతో మాట్లాడడం జరిగింది. ఈ రోజు కూడా చర్చలకు కూర్చుంటాము. సో అందరికీ కూడా ఏదైతే సరే ఆమోదయోగ్యం ఉంటుందో ఆ రకంగానే మేము పీస్ కమిటీ మీటింగ్ ఒకటి ఆర్గనైజ్ చేసేసి ఎవరైతే తప్పు చేశారో వాళ్ళని అరెస్ట్ చేస్తామని మా నుంచి భరోసా ఇస్తున్నాము. ప్రజలందరికీ చెప్పేది ఒకటే, ఎవరు గుంపులు గుంపులుగా ఉండొద్దు. అండ్ వాట్సాప్ల్లోనూ లేదా సోషల్ మీడియాలో ఎటువంటి ఫాల్స్ న్యూస్ స్ప్రెడ్ చేయొద్దు. ఇది ఒక చిన్నది, సో ఇది ఒక చిన్న విషయం ద్వారా వచ్చిందే తప్పితే ఇంతకుముందు కానీ ఇప్పుడు కానీ పరస్పరం ఎవరి మధ్య విభేదాలు లేవు. మొదటిసారి ఇంత పెద్ద లా అండ్ ఆర్డర్ ఇష్యూ రావడం జరిగింది. దీన్ని ఎదుర్కోవడానికే నేను కలెక్టర్ గారు ఇక్కడ నిన్న వచ్చాము, అందరితో మాట్లాడాము, అందరికీ ఆమోదయోగ్యమైన నిర్ణయమే తీసుకుంటాము. అండ్ తప్పు చేసిన వాళ్ళు ఖచ్చితంగా అరెస్ట్ చేస్తాము. అండ్ ఎవరికైతే సరే ఆస్తి నష్టం జరిగిందో ఆస్తి నష్టం కూడా ఈరోజు లోకల్ ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు విజిట్ చేసి పర్సనల్గా ఎవరెవరికి ఎంత నష్టమైందో కూడా దానికి తగిన కాంపెన్సేషన్ కూడా వచ్చేలా మేము చర్యలు చేపడుతున్నాము.